ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పది రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి శుభయోగాలే కనబడుతున్నాయి. విద్యాలాభం, ఉద్యోగ లాభం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవడం, ఆకస్మిక ధన ప్రాప్తి కూడా ఉంది. అంటే రావలసిన వ్యక్తుల నుంచి ధనం ప్రాప్తించుకునేటువంటి అవకాశం, లోన్ సౌకర్యాన్ని కూడా పొందుకోగలిగేటువంటి అదృష్టయోగం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు లాభాలు ఉన్నాయి. కుటుంబ సౌఖ్యం కూడా బాగా ఉంటుంది. సంతాన యోగం ఉంటుంది. అన్యోన్య దాంపత్యం ఉంటుంది. బంధుమిత్రులతో సమాగమం ఉంటుంది. సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు, శుభకార్య నిమిత్తమై చేసే ప్రయత్నాలు మంచి ఫలితాన్ని కలిగిస్తాయి. అనుకూలవంతమైనటువంటి పంట లాభం రైతన్నలకి, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు. సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో మంచి అనుకూలవంతమైన ప్రదర్శనలు. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి లాభాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, స్వర్ణ వజ్రాభరణ, అలాగే వ్యాయామ విద్యాలయ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినే అవకాశాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా లాభాలు పొందుకోవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. విద్యాలాభం బాగా ఉంటుంది. పోటీ పరీక్షల విజయం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ఐఎల్స్, జిఆర్ టోఫెల్ లాంటి పరీక్షల విజయం, విదేశాలు కూడా విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం, విదేశాల స్వదేశంలో ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవచ్చును. అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి అంత అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలితాలు: పట్టిందల్లా బంగారం, శుభవార్తాశ్రవణం, రోగనాశనం, రుణ విమోచనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, వినోద విహార యాత్రలు చేసే అవకాశం, విద్యా సంబంధ విషయాలు అనుకూలత, పోటీ పరీక్షల్లో కానీ ఇక్కడే పరీక్షల్లో విజయం ఖాయం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ అభివృద్ధి పొందుకోవచ్చు. స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మగా అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్లె వారికి లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చును. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. విదేశాల్లో సుస్థిర స్థానాన్ని పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ పదార్థాలకి అభివృద్ధి. సోషల్ మీడియా శాటిలైట్ జర్నలిస్టుల వారికి రాజకీయ రంగంలోని అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలవంతమైన శుభయోగాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగార లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తడిమైన వ్యాపారం అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి మంచి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. యజ్ఞయాగాది క్రతుల్లో పాల్పొందిన అవకాశం, అనుకూలమైన చోటి ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభవంతమైన శుభస్థితి, వస్తువాహన సౌలభ్యం, వ్యాపార లాభం, విద్యా ఉద్యోగ లాభం, విదేశీయానం, ప్రయాణ లాభం, రోగనాశనం, రుణ విమోచనాన్ని పొందుకునే అదృష్టయోగం. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి ఆకస్మికమైనటువంటి నీటి ప్రమాదం, వాహన ప్రమాదం, అనవసరమైనటువంటి ఈ ఈత కొలంలో ఈత కొలనుకి కానీ లేదా చెరువుల్లో కానీ ఈత కొట్టడానికి వెళ్ళకండి. వాహనం కూడా ప్రమాదవశాత్తు నీళ్ళలో పడే అవకాశం ఉంది, జాగ్రత్త. లేదా గబగబా నీళ్లు తాగడం వల్ల కూడా ఇబ్బంది కలగవచ్చు, జాగ్రత్త. అంటే నీటి గండం కొద్దిగా ఎక్కువ ఉంది, వాహన ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్య స్త్రీ అన్య పురుష పరిచయం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. జుగుప్సాకరమైన వీడియోలు మీరు షేర్ చేసుకోవడం ప్రమాదాన్ని కలిగించవచ్చు, జాగ్రత్త. అనుకోని అనవసర వివాదాల్లోకి నెట్టివేయబడతారు. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం. ఇతరుల మీద ఆధారపడి పరీక్షలు రాస్తే ప్రమాదాన్ని పొందుకుంటారు, జాగ్రత్త. కళాకారుల క్రీడాకారుల నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో నష్టము, కష్టము, అవమానం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. రైతన్నలకి పంట నష్టం, నకిలీ విత్తనాల బెడద, అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు పొందుకోవడం, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది, మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు. ఎల్ఐసి, మెడికల్ గృహ మేనేజెంట్లకి నష్టకరంగా కనబడుతోంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తన మెని వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను ఇబ్బందులు. వ్యాయామ, విద్యాలయ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి నష్టము, కష్టకాలం. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అనవసరమైనటువంటి అపాత్ర దానం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. స్త్రీ మూలక ధన నష్టం, పితృ సంబంధ వ్యక్తుల నుంచి దుర్వార్తా శ్రవణం. ఈరోజు మరి భగవంతుడి ధ్యానం వల్ల ఇవన్నీ మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు.
భగవద్గీత పారాయణం చేయడం వల్ల శుభయోగము. తప్పకుండా మీరు మూడు నుంచి పదకొండు అధ్యాయాలు చదవండి, లాభంకరంగా ఉంటుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీస పారాయణం, సౌందర్యలహరి పారాయణం చేయడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఎవరికైనా బీదవారికి వస్త్రదానము, చెప్పులు దానంగా ఇవ్వండి, అనుకూలంగా ఉంటుంది. వీరికి ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అదృష్ట యోగము, ఆనంద యోగము, ఆరోగ్యము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, ప్రశాంతమైన జీవనము, కొత్త వ్యాపార ప్రారంభము, భాగస్వామ్య వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ తప్పకుండా విజయం ఖాయము. మంచి వ్యక్తులతో పరిచయం, శుభవార్త శ్రవణం, ఆనందకరమైన శుభయోగం, వస్తులాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, వివాహాది నిశ్చయితాంబుల అనుకూలతలు, మాతృ సౌఖ్యాన్ని పొందుకునే అవకాశాలు, పితృ సంబంధ వ్యక్తుల నుంచి శుభవార్త శ్రవణం ఉంటుంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అదృష్ట యోగాలు, రైతన్నలకి అనుకూలత పంట లాభం, మంచి విత్తనాలు లభ్యమయ్యే అవకాశాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, రాజకీయ రంగంలో గెలుపు ఖాయం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అద్భుతమైనటువంటి శుభ ప్రయోజనాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి అనుకూలంగా ఉంటుంది. తప్పకుండా ఆర్థిక విషయాల్లో, ఉద్యోగ విషయంలో లాభం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, పోగొట్టుకున్నటువంటి ధనాన్ని, వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని, ఉద్యోగాన్ని తిరిగి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి. ఈ రోజు ఇంట్లో ఏదన్నా శుభకార్యము జరగవచ్చును. వీరికి రెండు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. సింహరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. దూకుడు బ్రహ్మాండంగా ఉంటుంది. దూకుడు వల్ల విజయం సాధించే అవకాశాలు, మనోధైర్యం, నిశ్చలతత్వం, రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ అభివృద్ధి ఖాయం. కళాకారుల క్రీడాకారులకి శుభయోగాలు. తప్పకుండా మీకు స్వదేశంలో విదేశాల్లో కళా ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశాలు, మంచి పేరు ప్రఖ్యాతులు, ధనవృద్ధి పొందుకోవచ్చు. వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో కానీ, చర్చల్లో కానీ, ఇంట్లో శుభకార్యం జరగడం కానీ, సంతాన వేడుకలు కానీ, సంతాన యోగం కానీ పొందుకునే అవకాశాలు ఉన్నాయి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, ఆదరణ, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ శుభవార్త వినవచ్చు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపరంలోను సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి అదృష్టయోగం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను అభివృద్ధి పొందుకోవచ్చు. లాటరీ లెవెల్ జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో వ్యాపార లాభం, ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, మంచి వ్యక్తులతో పరిచయం, ఆనందకరమైన జీవనం, వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి శుభయోగం, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోగలిగే అదృష్టయోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలంగా ఉండబోతోంది. ఈ రోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. ఆకస్మిక ధన ప్రాప్తి, ఊహించినటువంటి శుభ సంఘటన జరిగే అవకాశం కూడా కనపడుతోంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి కూడా అనుకూలవంతమైన ఫలితాలు కనబడుతున్నాయి. వస్తు వాహన సౌలభ్యం, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడల లాభము, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అనుకూలత, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. రైతన్నలకి శుభయోగం, పంట లాభం, మంచి విత్తనాలు లభించే అవకాశం, వ్యవసాయదారులకి శుభవార్తలు చాలా ఉన్నాయి. ప్రభుత్వం నుంచి ధన సాయం అందడం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం లాంటి వాటి వల్ల రైతులు చాలా అనుకూలంగా ఉంటారు. ఈ రాశుల వారికి శుభయోగాలు ఉన్నాయి. భాగస్వామి వ్యాపారం కలిసి వచ్చే అదృష్టయోగం, విదేశీ ప్రయాణం తప్పకుండా చేయవచ్చు, అనుకూలంగా ఉంటుంది. ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో అనుకూలత. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో అనుకూలత. నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలో వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి అనుకూలత. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. రాజకీయ రంగంలో మంచి పదవి ఖచ్చితంగా పొందుకోబోతున్నారు. ఆరోగ్య లాభం, ఆర్థిక లాభం, ఉద్యోగ లాభం, వాహన యోగం, అనుకూలం చోట ఉద్యోగం బదిలీలు పొందుకోవడం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం తప్పకుండా ఈ రోజు మీకు అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పవచ్చును. కుటుంబ సౌఖ్యం బాగుంటుంది, సంతాన యోగం కూడా బాగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అనవసరమైన వ్యక్తులకి డబ్బులు ఇచ్చే విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అంటే ఈరోజు మీకు అపాత్ర దానం, అనవసరమైన అగ్రిమెంట్ చేసుకోవడం, తెలియనటువంటి వ్యక్తితో భాగస్వామి వ్యాపారం ప్రారంభం చేయడం, ఏదో వస్తువు కొనడానికి అడ్వాన్స్గా డబ్బులు కట్టడం, లేదా ఓటీపీలు ఎవరికైనా చెప్పి ధన నష్టాన్ని పొందుకునే అవకాశం ఇది కనపడుతోంది. ఈ ధనం విషయంలో తప్ప మిగిలిన విషయాల లాభం. మరి ధనమే కదా అన్నిటికీ మూలం అంటే తప్పకుండా మీరు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోండి, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదవండి, అనుకూలవంతమైనటువంటి ధన నిలకడ ఉంటుంది. కొత్తగా మీకు ధనం ఏం రాదు ఇవాళ. లాటరీల వల్ల, జూదం వల్ల పెద్దగా డబ్బులు వచ్చే అవకాశం లేదు. కానీ ఇతరత్ర విషయాల్లో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల తెల్ల లాభం, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల తెల్ల వారికి లాభం, వాహన యోగం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి లాభాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలవంతమైన శుభదినం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. లాటరీ లెవెల్లో జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవడం. అయితే అనవసరమైనటువంటి వ్యక్తులకి డబ్బులు ఇవ్వడం వల్ల, ఆవేశం వల్ల, మొండితనం వల్ల, పట్టుదల వల్ల ధన నష్టాన్ని పొందుకుంటారు. కాబట్టి పెద్దవాళ్ళ సూచనలు, సలహాలు తప్పకుండా పాటించండి, దానిలో మంచి ప్రయోజనం ఉంటుంది. రాజకీయ రంగంలో, సినిమా రంగంలో అభివృద్ధి బాగా ఉంటుంది. వ్యాయామ, విద్యాలయ వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా అభివృద్ధి. స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు. విద్యాలయ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఈ రాశి వారికి ధనం విషయంలో తప్ప మిగిలిన అన్ని విషయాలు కూడా అనుకూలంగా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. లక్ష్మీదేవి అష్టోత్తరం మీకు శుభాన్ని కలిగిస్తుంది. భగవద్గీత పదకొండు నుంచి పదిహేను అధ్యాయాలు చదవండి, శుభకరంగా ఉంటుంది. నెగిటివ్ ఫలితాలు ధనం విషయంలో తప్ప మిగతా ఏం లేదండి. అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా అనుకూలంగా ఉంది. ధనము, వస్తులాభము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, రాజకీయ రంగ ప్రవేశము, పోగొట్టుకున్న ధనాన్ని పొందుకోవడం, ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకోవడం, బ్యాంకింగ్ సెక్టార్లో ఉద్యోగ లాభం. ఈ రోజు ప్రాంగణ నియామకాలు ఉంటే అందులో పాలు పంచుకోండి, తప్పకుండా ఉద్యోగం వచ్చే అవకాశం. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేయవచ్చు. ఉద్యోగ బదిలీలు కూడా మీకు అనుకూలంగా కనబడుతోంది. బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళగలిగే అవకాశం ఉంది. విదేశాల విద్యా ఉద్యోగ ప్రయత్నంలో కూడా అనుకూలంగా ఉంది. స్వదేశంలో కూడా విద్యా పరిపూర్ణత, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం ఖాయం. మొండితనం, పట్టుదల, చాలా ఖచ్చితమైనటువంటి అనుకూలవంతమైన ఫలితాలు పొందుకోవచ్చు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు పొందుకోవడం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, వ్యాయామ, విద్యాలయ, సువర్ణ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అభివృద్ధి ఉంది. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. సినిమా రంగంలో మంచి అభివృద్ధి ఉంటుంది. వ్యాపార రంగంలో లాభాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు. కళాకారుల, క్రీడాకారులకి విదేశాల్లో కూడా మంచి అభివృద్ధి ఉంటుంది. విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, శుభవార్తా శ్రవణం, సంతాన యోగం, వైవాహిక జీవనానందం, అన్యోన్య దాంపత్యం, రోగనాశనం, రుణ విమోచనం, శస్త్రచికిత్స వరకు దానిటువంటి అనారోగ్యం కూడా శస్త్రచికిత్స లేకుండానే సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకునే శుభయోగం. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవడం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపార లాభాలు. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్లె వారికి లాభము. రైతన్నలకి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవడం. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవడం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కూడా లాభాలు పొందుకోవచ్చు. చాలా మంచి ఆలోచన విధానం. ధనయోగము, రుణవిమోచనం, ఆనందయోగం, ఐశ్వర్యం, సంకల్పాన్ని నెరవేర్చుకోగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. విదేశాల్లో స్థిరత్వం, లాటరీ లెవెల్లో జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవడం, ఇచ్చిన ధనం తిరిగి రావడం, ఉద్యోగ ప్రయత్నంలో అభివృద్ధి పొందుకోవడం, ఇంట్లో ఏదన్నా శుభకార్య సంబంధ వేడుకలు జరిగే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి అభివృద్ధి పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంది. వీరికి రెండు ఒకటి అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాక్చాతుర్యం, కుటుంబ సౌఖ్యం, ప్రయాణ లాభం, ఉద్యోగ లాభం, విద్యా లాభం, పోటీ పరీక్షల విజయం, ఐఎల్సీ, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం ఖాయం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, రాజకీయ రంగంలో ఎదుగుదల అద్భుతం కనబడుతోంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి మీ యొక్క కార్యాచరణ మీకు లాభాన్ని కలిగించబోతోంది. సోషల్ మీడియా, చార్టెడ్ జర్నలిస్టుల వారికి లాభాలు, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి అదృష్టయోగాలు, వ్యాయామ విద్యాలయ, స్వర్ణకార, chit fund finance, automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. గొప్ప వ్యక్తులతో పరిచయాలు లాభాన్ని కలిగిస్తాయి. ఊహించినటువంటి వ్యాపార లాభం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ శుభవార్త వినవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కుల వృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలమైన శుభయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ఈరోజు మీ జాతకంలో దాదాపు గత మూడు నాలుగు రోజులుగా పంచగ్రహ కూటమి బ్రహ్మాండంగా ఉంది. చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రవి కుజుల కలయిక, బుధునితో కలయిక, లగ్నము ఇవన్నీ కూడా మీకు అద్భుతమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తున్నాయి. మాట తీరు, వ్యవహార శైలి, అలాగే మీ యొక్క డ్రెస్ సెన్స్ బాగుండడం, వస్త్ర వ్యాపారస్తులకి లాభాలు పొందుకోవడం, లాటరీ లెవెల్లో జూదం వల్ల ధనప్రాప్తి, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ మీద శుభవార్త వినవచ్చు, సంతాన శుభయోగాలు పొందుకోవచ్చు, శత్రువుని పాదాక్రాంతం చేసుకోవచ్చు, ఊహించని విజయాన్ని పొందుకోవచ్చు, ఆస్తి పంపకాల అనుకూలత పొందుకునే అవకాశం, కోర్టు వివాదాలు సమసిపోతాయి, శుభవార్త శ్రవణం, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభం, సినిమా రంగంలో మంచి వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, ప్రశాంతమైన జీవనం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. ధనవృద్ధి, కార్యసిద్ధి, వ్యవహార లాభం, ఉద్యోగ లాభం, విద్యా లాభం, విదేశీయానం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, వ్యాయామ విద్యాలయ వ్యాపారంలో, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే శుభయోగాలు, లాటరీ లెవెల్ జూదం వల్ల ధన ప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, విజయాల పరంపర కొనసాగేటువంటి అదృష్టవంతమైన శుభదినం ఈ రోజు అంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి మూడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రయాణ నష్టం, మద్యపాన సేవనం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, కుటుంబంలో చికాకులు, ఆస్తి పంపకాల్లో అసమానత, లేనిపోని అనర్థపు స్వయంకృతాపరాధ, మిమ్మల్ని మీరు అర్థం చేసుకోలేకపోవడం, అనవసరమైనటువంటి ఇబ్బందులు, చికాకు, కోపం, అసహనం, మద్యపాన సేవనం, బంధుమిత్రులతో వ్యతిరేకత, సోదరుల మధ్య వ్యతిరేకత, కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగించడం, మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు, రొయ్యలు చేపల నష్టం, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి ఇబ్బందులు, రైతన్నలకి పంట నష్టం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి ఇబ్బందులు, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకి కలిసి రాకపోవడం, అవమానాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం నష్టాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి ఇబ్బందులు, అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, అలాగే వస్తు నష్టము, ఆర్థిక నష్టం, ఉద్యోగ భంగం, లంచగొండలుగా పట్టుబడడం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగ నష్టం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగం కనుక ఉన్నట్టయితే ఇంటర్వ్యూలో జాగ్రత్తగా ఉండండి, బాడీ లాంగ్వేజ్ పర్ఫెక్ట్గా ఉండేట్టుగా చూసుకోండి, లేదా నష్టాలు ఉంటాయి. సీనియర్ సిటిజన్స్, మహిళా మండలికి నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, కళాకారుల క్రీడాకారులకు అవమానాలు, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, వ్యవహార భంగం, ధన నష్టం, కన్సల్టెన్సీ ఆధారపడకూడదు, గుర్తుపెట్టుకోండి. కుటుంబంలో కూడా జాగ్రత్తగా ఉండండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. జ్యోతిష్య పండితులకి అవమానాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి చోట అగౌరవంగా ఉండబోతోంది. భగవద్గీత పారాయణం మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఐదు నుంచి పదకొండు అధ్యాయాలు చదవండి, లాభం. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం, దుర్గాదేవి అష్టోత్తరం, ఎవరికైనా బీదవారికి పాలు పెరుగు దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పది గంటల ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా మంచి ప్రయోజనం, ఐశ్వర్యము, ఆనందము, ఆరోగ్యము, ఇష్టపూర్వకమైనటువంటి వస్తులాభము, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వాహనయోగం, డ్రైవర్లకి పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం, చేనేత వస్త్ర దర్జీ పని చేసే వారికి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బోల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల అభివృద్ధి పొందుకోవడం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి శుభయోగాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు, సీనియర్ సిటిజన్స్ కి మహిళా మండలికి అదృష్టయోగం, సకాల సుభోజనం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, వివాదాలని కూడా తుడిచిపెట్టుకుపోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి, రైతన్నలకి పంట సానుకూలత, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్లె వారికి అభివృద్ధి. ప్రతి విషయంలో కూడా మీకు అనుకూలత, శుభయోగం, ధనయోగం, ఉద్యోగ లాభం, వ్యాపార లాభం, ప్రశాంతమైన వాతావరణం, సినిమా రంగంలో అభివృద్ధి పొందుకోవడం, నటీనటులకు గొప్ప అవకాశాలు పొందుకోవడం, ఇలా అన్ని రంగాల్లో కూడా అనుకూలతని ఆనందాన్ని పొందుకోగలిగే అదృష్టం బాగా ఉంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.